लोकान <laughs> మర్చిపోయారా మీ మాజీ శాసనసభ్యుడే కదా దానికి అంతటితో సరిపెట్టుకోకుండా కోళ్ల వ్యర్థాలు ఇతర రాష్ట్రాల నుంచి కమిషన్ తీసుకొని కోవూరు నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత మీ శాసనసభ్యుడి మాజీ శాసనసభ్యుడి కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను కోవూరు శాసనసభ్యురాలు గురించి మీకు పెద్దగా తెలిసినట్లు లేదు గోవర్ధన్ రెడ్డి గారు ఒక్కసారి తెలుసుకోండి కోమూరు నియోజకర్కోలో ఎనిమిది నెలలైన శాసనసభ్యులాలయ్యాయి ఏ పోలీస్ స్టేషన్ అయినా కనుక్కోండి ఎక్కడైనా ఎస్సి ఎస్టి యాక్ట్ కేసులు కానీ శ్రీనా సెవెన్ కేసులు కానీ ఎక్కడైనా రిజిస్టర్ అయి ఒక్కసారి మీ వైసీపీ కార్యకర్తలు నాయకులు కనుక్కోమని చెప్పి నేను మీకు సవీనంగా తెలియజేస్తున్నాను అంతేకాకుండా కోమూరు నియోజకవర్గంలో చేది అభివృద్ధి విషయం తీసుకుంటే చేదిస్తే లోపల రైస్ అయిపోయిండు వికలాంగులకి రైస్ సైకిల్ నిరుద్యోగులకి జాబ్ మేళా మీరు లోగోలు పెట్టండి నేను వీడియో క్యాన్సర్ మహిళ రెడ్డి గారు మీ మాటలు వింటుంటే ఆ కింద ఉంది కుమార్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదాని కోసం మాట్లాడနေట్ ఉంది ఆవ ఈ రోజు మీరు మాట్లాడడానికి బస్సులు వస్తుంటే ని ప్రసన్న కుమార్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికి మాట్లాడట్లేదు ఇంకొక విధంగా ఆలోచిస్తే మీరు మంత్రిగా మిమ్మల్ని నియోజకవర్గంలో అడుగు మంత్రిగా ఉన్నప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి నియోజకవర్గంలో మిమ్మల్ని అడుగు పెట్టిలా అందుకని వ్యంగ్యంగా పడి పొగిడినట్టుగా కూడా ఉంది వ్యంగ్యంగా పొగిడినట్టుగా కూడా ఉంది నియోజకవర్గంలో నియోజకవర్గం అవినీతిలో నెంబర్ వన్ అని చెప్పి మాట్లాడనారు అంటే నేను అనుకునేది ఏంటంటే ఏదైనా వ్యంగ్యంగా మాట్లాడారా లేకుంటే ఏదన్నా కన్ఫ్యూజ్ అనేది నాకు అర్థం కావట్లేదు ఎందువల్ల అవినీతి రహిత అనబొయి అవినీతిలో నెంబర్ వన్ అన్నట్టుగా నాకు అనిపిస్తుంది ఒక్కసారి ఏ మూలకైనా పోయి చూడండి వందల ఎకరాల గుంటలు కళ్ళ కనిపిస్తా ఉంటాయి ఎక్కడికైనా మీరు ఒకసారి చూడండి చూడండి ఎక్కడ పోయినా సరే సవినయంగా మనం చేస్తున్నాం అదేవిధంగా కోవు నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో నిలిపే దానికోసం ఆమె నిరంతరం కృషి చేస్తున్నారు ఇరవై ఏళ్ళుగా రైతుల పడ్డ బాధలను ఒక్కసారి ఆమె గుర్తు ఆమె దృష్టికి తీసుకోకపోతే ఈ రోజు ప్రతి కాలం కూడా చూపించి ఇరవై ఏళ్ళలో పుడిపోయిన కాలంలో చూపించిన ఘనత ప్రశాంత్ రెడ్డి గారి మీకు తెలియజేస్తున్నాను రైతులు ఎవరైనా సరే మీరు పోయి కనుక్కోండి గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మీ కాలంలో రాష్ట్రం అవినీతిలో కోమున కోమున కాపులో ఉంటే ఇప్పుడు అవినీతి రహిత పాలనలో కోరు నియోజకవర్గాన్ని రెడ్డి గారు నిరంతరం మీరు ఏదో పాడుబడుతున్నారు పార్టీలో చేర్చుకోవాలని చూస్తున్నారని చెప్పి మీరు అనుకుంటున్నారు నేను ఒక్కటే ఒక మాట చెప్తున్నా మీరు గోవర్ రెడ్డి గారు ఒక మాట అన్నారు కోవూరు నియోజకవర్గాన్ని చూస్తే ఒక నాలుగు ఐదు వందల మందిని చూసి ఓఎమ్మా ఇంత అనుకుంటున్నారు మీరు ఈ రోజు నేను ఒక్కటే మీకు తెలియజేస్తున్నా ప్రశాంత్ రెడ్డి గారు కానీ వైసీపీ కార్యకర్తల్ని నాయకుల్ని పార్టీలో చేర్చుకుంటారు అని కానీ ఆ ఒక్క పిలుపునిస్తే గోవర్ధన్ రెడ్డి గారు మీరు ఒక్కరే పార్టీలో మిగులుతారు ప్రసన్న కుమార్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలో చనిపోయిన సిద్ధంగా ఉంటాడని చెప్పి మీకు తెలియజేస్తూ ఒక్కసారి కోవూరు నియోజకవర్గానికి మీరు మీరు ఎప్పుడైనా సరే మీరైనా రండి లేదు కోవరు నియోజకవర్గ ఇప్పుడు ఈ ఎనిమిది నెలలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి మీ మనుషులైనా పంపించుకొని ఒక్కసారి తెలుసుకోమని చెప్పి మీకు సవితంగా మనం చేస్తున్నా